నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందించాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెంలోని జొన్నవాడ గ్రామంలో ఆమె సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రశాంతమ్మ ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకుని పరిష్కార మార్గం చూపారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ ముందుకు సాగారు.
నచ్చిందా? బాగా జరుగుతుందా వ్యాపారం? ఎక్కడుంటావు? పెన్షన్ ఏమైనా వస్తుందా? మీ ఆయన కానీ పెట్టావా పెన్షన్?
పింఛన్ రాలేదు మేడం.
వీళ్ళు దండిగుంటలో మా
లేదు, మేము దండిగుంటాం.
దండిగుంట్లో ఉంటారా?
కొన్ని ప్రాసెస్ ఈడకు మొన్న ఈ మధ్య వచ్చారు.
తీర్థం.
ఈ మధ్య అన్ని మార్పిచ్చేస్తాం, ప్రాసెసింగ్ అంతా మార్పిచ్చేస్తాం.
అది రా, మార్పించుకో, పెన్షన్ వస్తుంది. మార్పించండి.
వీళ్ళు దండిగుంటలో మా కొన్ని ప్రాసెస్ ఈడకు
నచ్చిందా? దండిగుంట్లో ఉంటారా? పట్టుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టుంది స్వామి?
బ్రహ్మాండం. మీరు వచ్చిన తర్వాత ఇంకా బాగుంది.
Thank you Swami. ఏమన్నా సమస్యలు ఉన్నాయా స్వామి? ఏమన్నా పెట్టమంటారా చెప్పండి? ఏం లేవు.
నో కంప్లైంట్,
అమ్మవారి దయ వల్ల మీకంతా ఏం ఉండకూడదు.
ఏం లేదు. మీరున్నారు కదా, మేమంతా చూసుకోవడానికి.
అది ఇంకుడు ఉంటాడు ఒకటి చూడండి.
అది
ఇంకుడు పెట్టారు, దాన్ని రెక్టిఫై చేస్తాం, ఏదో ఒకటి దాన్ని
దానికి నేను సోప్ మేడం
అంతా టెంపుల్ నుంచి రావాలి మొత్తం బ్లాక్.
అది క్లియర్ చేస్తాంలేండి, క్లియర్ చేస్తాం.
సోప్ పెట్లు పెట్టి
Thank you Swami, thank you.
మీరు ఈసారి కూడా వచ్చి ఇంకా దిగ్విజయంగా జరగాలని మేము ఆకాంక్షిస్తున్నాము. చాలా ఆనందదాయకంగా ఉంది.
నమస్తే నమస్తే స్వామి, నమస్తే. దామ్మా దా.
పొలమా.
చాలు స్వామి, అక్కడ ఇచ్చారు ప్రతి దగ్గర
మా సంతోషం అంటే ఆలయాన్ని కూడా చాలా డెవలప్ చేస్తున్నారు, చాలా చేస్తున్నారు మేడం, చాలా సంతోషంగా ఉంది.
చేస్తాం స్వామి, తప్పకుండా చేస్తాం.
మీరు అన్నీ కూడా మన ఆ మీటింగ్లో కూడా చాలా బాగా చేస్తున్నారు మేడం.
మనం అధికారంలోకి వచ్చేటప్పటికి 40 లక్షల అప్పులో ఉన్నాం స్వామి. కనీసం బ్రహ్మోత్సవాలు చేసుకునే పరిస్థితిలో లేవు, మన దగ్గర డబ్బులు లేవు. ఈ రోజు అకౌంట్లో 1.5 కోటి ఉంది అమ్మవారికి. సో అట్ట
మీ చొరవతోనే మేడం అదంతా అట్లే జరగడం, ఎక్కడ దుర్వినియోగం కాకుండా.
డబ్బులు లేనాటి
డబ్బులు లేవు ఆ రోజు. మనము అప్పు తీసుకొని మన అంటే ఫిక్స్డ్ ఓపెన్ చేసి మనం చేసాం. ఇప్పుడు అది కంప్లీట్ చేసి మళ్ళీ 1.5 కోటి మనం ఆ అకౌంట్లో వేసుకోగలిగామంటే నిజంగా ఆమె డబ్బులు ఆమె కాపాడుకుంటుంది, మనం ఎవరం కాపాడవల్లే.
నేను కూడా అమ్మవారి సేవే చేస్తాను. Physics madam.
తల్లి లక్షణంగా ఉన్నాం.
బాగా జరుగుతుందా షాపా? పట్టుకో.
పాంప్లెట్
ఎవరికైనా పెన్షన్ వస్తుందా? వస్తుందా? 4000 వస్తుందా? మనవడు మనవరాలు ఉన్నారా?
ఉన్నారమ్మా.
వాళ్ళకి ఏమన్నా తల్లికి వందనం వచ్చిందా డబ్బులు? పాప ఎన్నేళ్ళ?
10th.
ఇప్పుడు 10thకి వచ్చింది, ఇప్పుడు వచ్చేస్తుందిలే. 10thకి బస్సులు ఉన్నాయా? మంచిది. ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకుంటున్నావు, సరేనా? నిన్ను చూసి అందరు నేర్చుకోవాలి. ఏం చేస్తున్నావు?
రిషితక్క, గాయత్రి మేడం వాళ్ళు.
మీకు ఫోన్ కూడా చేశారు లాస్ట్ టైం నా గురించి, ఏదైనా జాబ్ గురించి మీకు ఫోన్.
ఏమి? జాబు ఏం చదువుకున్నావు నువ్వు?
BE complete.
BE complete చేస్తే ఆన్లైన్లో జాబుల కోసం సర్చ్ చేయటంలా?
కొంచెం ప్రాబ్లం అయ్యి.
సరే, నువ్వు రేపు మేము ఒక 2 మంత్స్లో జాబ్ మేళ పెడతాం, అక్కడ అప్లై చేయి, సరేనా? ఏం బిఈ చేసావు?
ఎలక్ట్రికల్.
ఎలక్ట్రికల్. సరే, అట్లనేలే, ఏమైనా ఉంటే చెప్పు నాకు, అప్లై చేసి ఎక్కడైనా చెప్పు, నేను చేస్తాను. సరే సరే. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందమ్మా? ఏమైనా పెన్షన్ అది వస్తుందా? వస్తుందా? కొడుకు కూడా ఉద్యోగం వస్తుందిలే, అప్పుడు ఇంకా అమ్మవారే చేపిస్తారు.
నాకు సహాయం
చేస్తా చేస్తా.
ఏం లేదు.
తల్లికి వందనం వచ్చిందా? ఏమి పిల్లలు ఎంతమంది?
కూతురు ఒక కొడుకు.
ఏం చదువుతున్నారు?
LKG first class.
ఎక్కడ?
Golden flower.
ఎందుకు రావట్లేదు? మీకు ఏమైనా పొలము అవి ఉన్నాయా?
రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు ఎందుకు చేయించుకోలేదు?
అప్పుడు కారు ఉందని చెప్పి ఇవ్వలేదు. కారు ఉందని చెప్పి రేషన్ కార్డు ఇవ్వలేదు.
ఇప్పుడు కూడా కారు ఉంది, అందుకని ఇవ్వట్లేదా? అటైతే వద్దులే.
కారు లేదులే.
అమ్మవారు లేకపోయినా కారు మళ్ళీ కొనుక్కోగలిగిందా?
ఇప్పుడు లేదు. లేదు, ప్రస్తుతానికి లేదు.
లేదా? అయ్యా, రేషన్ కార్డు పెట్టించండి వాళ్ళకి. రా పంచాయతీ వాళ్ళు ఎవరు రాలా?
ఆన్లైన్ చేస్తామా? ఎందుకు వచ్చిండ్రు?
పిలు.
శివయ్య, శివయ్య.
రేషన్ కార్డు పెట్టించండి వాళ్ళకి. ఏమ్మా, తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? తెలుగుదేశమేనా ఎప్పుడు?